Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి అండి. ఇవాళ బ్లాగ్ వచ్చి ఇవాళ మా మ్యారేజ్ డే, అలాగే మా బాబు బర్త్డే కూడా అండి. ఇవాళ రోజు అయితే మాత్రం నా లైఫ్లో చాలా మర్చిపోలేని రోజు అండి. ఎందుకంటే మా మ్యారేజ్ అయిన 1 ఇయర్కే మా బాబు అండి. మా ముగ్గురు కూడా ఈరోజు ప్రత్యేకంగా జరుపుకునే పెద్ద పండుగ అండి. మాకు అన్ని ఫెస్టివల్స్ కంటే ఈ పండుగ అంటే మాకు చాలా ఇష్టం. కాబట్టి మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మీరు నా యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నానండి. మార్నింగే లేచి ఇంట్లో దీపం పెట్టుకొని మా దగ్గరలో ఉన్నటువంటి మెట్టు రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ రాముల వారి అభిషేకం చేయించుకున్నాము. అలాగే శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాం. అయ్యగారు మంచి ఆశీర్వచనం కూడా ఇచ్చారండి. ఇలాగే ఆ దేవుడి ఆశీస్సులు, మీ ఆశీస్సులు, అందరూ ఆశీస్సులు ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఇది మెట్టు రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి. మీకు గనుక ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా కొత్త ఛానల్ని కూడా ఆదరించండి ఫ్రెండ్స్. బాయ్.